హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో విద్య విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, ఇంకా బాలలకు చక్కని నీతి కథలు, career guidance, motivational speeches, life style videos, ఈ విధంగా ఎన్నో ప్రయోజనకరమైనటువంటి వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రయోజనాలు మీరు కూడా పొందాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Please subscribe my channel. మరి ఈరోజు మన వీడియో అయితే సినీ నటి, ప్రముఖ నర్తకి భానుప్రియ గారి జీవిత చరిత్రను మనం తెలుసుకుందాం ఈరోజు. భానుప్రియ సినీ నటి మరియు నర్తకి. భానుప్రియ సినీ నటి, నర్తకి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు మధ్యకాలంలో ఆమె అనేక తెలుగు మరియు తమిళ చిత్రాలలో కథానాయికగా నటించారు. పంతొమ్మిది వందల తొంభైలలో కొన్ని బాలీవుడ్ చిత్రాలలో కూడా ఆమె నటించారు. ఈమె పంతొమ్మిది వందల అరవై ఏడు జనవరి పదిహేనున తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. భానుప్రియ సోదరి నిశాంతి కూడా శాంతిప్రియ అన్న పేరుతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. భానుప్రియ ప్రస్తుతం అమెరికాలో ఉంటూ దక్షిణ భారతదేశ శాస్త్రీయ నృత్య రీతులైన కూచిపూడి మరియు భరతనాట్యంలో శిక్షణ ఇస్తున్నారు. భానుప్రియ దాదాపు నూట పది సినిమాలలో కథానాయికగా నటించారు. అభిమానులు ఆమెను మరో శ్రీదేవిగా పిలుచుకుంటూ ఉంటారు. భానుప్రియ ఆమె బయోగ్రఫీ చూసినట్లయితే జననం పంతొమ్మిది వందల అరవై ఏడు జనవరి పదిహేను, ప్రస్తుత వయసు యాభై ఏడు సంవత్సరాలు. ఆమె అసలు పేరు మంగభాను. వృత్తి సినీ నటి మరియు నర్తకి. నటించిన సినిమాలు నూట పది. అంటే ఆమె హీరోయిన్గా నటించినవండి దాదాపు నూట పది సినిమాల్లో కథానాయికగా ఆమె నటించారు. ఇంకా ఆమె సినీ జీవితం చూద్దాం. భానుప్రియ వంశీ దర్శకత్వంలో వచ్చిన సితార అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఆ తరువాత విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన స్వర్ణ కమలంతో కళాకారిణిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె సహజంగానే మంచి నాట్య కళాకారిణి. దీని తరువాత చాలా కమర్షియల్ సినిమాలలో నటించారు. సన్ నెట్వర్క్ ఛానళ్లలో ప్రసారమైన శక్తి అనే టెలి ధారావాహికలో కూడా నటించారు.
పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు మధ్యకాలంలో కథానాయికగా పలు చిత్రాలలో నటించి ఓ వెలుగు వెలిగారామె. తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషలలో దాదాపు నూట పది చిత్రాలలో ఆమె నటించారు. సితార చిత్రం ద్వారా తెలుగు తెరకు పరిచయమైన భానుప్రియ దర్శకుడు వంశీ దర్శకుడు వంశీ కలయికలో పలు విజయవంతమైన చిత్రాలలో నటించారు. వంశీ భానుప్రియల సినిమాలను అత్యధిక మంది ఇష్టపడేవారు. వారి కాంబినేషన్లో సంగీత, నృత్య ప్రధానంగా వరుసగా అనేక చిత్రాలు వచ్చాయి. అవి ప్రేక్షకులకు ఎంతో నచ్చాయి. నటిగా, నర్తకిగా తనదైన ప్రత్యేక బాణి పలికించిన భానుప్రియ నాటి అగ్ర హీరోలందరి సరసన సరసన నటించారు. తెలుగు ప్రేక్షకులు మర్చిపోలేని తారగా నిలిచారు. చిరంజీవి అగ్రనాయకుడిగా రాజ్యం చేస్తున్న రోజుల్లోనే భానుప్రియ అరంగేట్రం చేశారు. చిరంజీవి అంటే అప్పట్లో వేగవంతమైన నృత్యాలకు పెట్టింది పేరు. భానుప్రియ ఆయనతో సమవుజ్జిగా స్టెప్పులు వేసి అభిమానులను అలరించారు. వారిద్దరి జోడీ అత్యంత విజయవంతమైన జోడీగా నిలిచింది. చిరంజీవి కూడా ఒక సందర్భంలో భానుప్రియతో కలిసి నృత్యం చేయడంలో ఎంతో ఆనందం ఉందని కితాబిచ్చారు. నందమూరి బాలకృష్ణ విజయ విహారం చేస్తున్న సమయంలోనే భానుప్రియ కూడా తెలుగునాట అడుగుపెట్టారు. బాలకృష్ణ భానుప్రియ జంట ప్రేక్షకులకు కన్నుల పండుగ చేసింది. బాలకృష్ణ సొంత చిత్రాల్లో భానుప్రియ నాయికగా జైకేతనం ఎగరవేయడం విశేషం. మరో కథానాయకుడు దగ్గుబాటి వెంకటేష్తోనూ భానుప్రియ జోడీ కట్టిన చిత్రాలు విజయవంతమయ్యాయి. వారిద్దరూ జంటగా నటించిన సినిమాలు జనాన్ని ఎంతగానో అలరించాయి. తెలుగు, తమిళ చిత్రరంగంలో వే వెలు ఓ వెలుగు వెలిగిన భానుప్రియ బాలీవుడ్పై కూడా కన్నేశారు. అయితే అక్కడ ఆమె అంతగా రాణించలేకపోయారు. ఖుద్ గర్జ్, ఇన్సాఫ్ కీ పుకార్, మార్ మిటేంగే వంటి హిందీ చిత్రాల్లో భానుప్రియ నటించారు. ఇంకా ఆమె వ్యక్తిగత జీవితం చూద్దాం. భరతనాట్య కళాకారిణి సుమతి కౌశల్ కుమారుడు, అమెరికాలో స్థిరపడిన ఫోటోగ్రాఫర్ ఆదర్శ కౌశల్ను ఆమె వివాహం చేసుకున్నారు. వారికి అభినయ అనే అమ్మాయి ఉంది.
కారణాలు ఏవైనా భార్యాభర్తలు విడిపోయారు. ప్రస్తుతం భానుప్రియ తనకెంతో ఇష్టమైన దక్షిణ భారతదేశ ప్రఖ్యాత శాస్త్రీయ నృత్య రీతులైన కూచిపూడి, భరతనాట్యం శిక్షణ ప్రదర్శనలతో కాలక్షేపం చేస్తున్నారు. తగిన పాత్ర లభించినప్పుడు టీవీ సీరియల్స్ మరియు సినిమాలలో నటిస్తూనే ఉన్నారు. మరి భానుప్రియ నటించిన తెలుగు చిత్రాలు చూద్దాం. నాట్యం రెండు వేల ఇరవై ఒకటి, మగువలు మాత్రమే రెండు వేల ఇరవై, అవతారం రెండు వేల పద్నాలుగు, మహాయజ్ఞం రెండు వేల ఎనిమిది, లాహిరి లాహిరి లాహిరిలో రెండు వేల రెండు, సితార, రౌడీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, రామాయణంలో భాగవతం, ప్రేమించు పెళ్ళాడు, మొగుడు పెళ్ళాలు, ఇల్లాలుకో పరీక్ష, అన్వేషణ, చిరంజీవి, జ్వాల, పల్నాటి పులి, గోకుల కృష్ణుడు పంతొమ్మిది వందల తొంభై మూడు, అమర్ పంతొమ్మిది వందల తొంభై రెండు, ప్రేమ రాయబారం పంతొమ్మిది వందల తొంభై రెండు, పీపుల్స్ ఎన్కౌంటర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి, చిలిపి పెళ్ళాం పంతొమ్మిది వందల తొంభై, విజేత, అనసూయమ్మ గారి అల్లుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, అపూర్వ సహోదరులు, ఆలాపన, దొంగ మొగుడు, చక్రవర్తి, జేబు దొంగ, Swarna Kamalam, Khaidi number seven eight six, Trinetrudu, black tiger, state rowdy, Shri Pedarayudu, Mama Bagunnava, Annamayya, Chhatrapati, Gautam S S P, Jayasimha, Srinivasa Kalyanam, Goodachari one one seven మరియు కాష్మోరా మొదలైన ఎన్నో చక్కని చిత్రాల్లో ఆమె నటించారు. మరి ఎంతో నాట్య కళాకారిణి మరియు చక్కని నటి, కళతోనే ఎంతో చక్కని అభినయం ఒలికించినటువంటి భానుప్రియ గారు. మరి ఆమె ఎంతో ఇష్టపడినటువంటి నాట్యానికి చివరి వరకు ప్రస్తుతం కూడా ఆమె మరి అంకిత భావంతో ఉండి ఎన్నో ప్ర నాట్య ప్రదర్శనలే కాకుండా భారతదేశ ప్రఖ్యాత శాస్త్రీయ నృత్య రీతులైన కూచిపూడి మరియు భరతనాట్యం శిక్షణలో ఆమె ఎంతో బిజీగా కాలక్షేపం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఇంతవరకు మరి భానుప్రియ గారుని ఇంకా మనం మరి ఆమె జీవిత చరిత్రను మనం తెలుసుకున్నాం. ఇంకా ఆమె కెరీర్ ఇలాగే చక్కగా కొనసాగుతూ ఉండాలని మనం కోరుకుందాం. ఇంతటితో ఈ వీడియోనైతే ముగిస్తూ ఉన్నాను. Please subscribe my channel. Thank you for watching. Thank you.